పండగ సందర్భంగా ఈ మన జిల్లాలకి, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ముఖ్యంగా కోడి పందాలు. ఈ కోడి పందాల వరకు సంబంధించి మొదటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు తప్పనిసరిగా వాటిని మనం ప్రివెంట్ చేయాలని చెప్పి, దీనికి సంబంధించి హానరబుల్ హైకోర్టు, గౌరవ హైకోర్టు నుంచి కూడా మనకి ఇదివరకు ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. ఈసారి కూడా మరి కొంతమంది కోర్టులో వేయడం ద్వారా కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇదివరకే ప్రభుత్వం వివరమైనటువంటి ఆదేశాలన్నీ ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా ఇప్పటికే జిల్లా యంత్రాంగం, బోత్ పోలీస్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, ఇద్దరు రెవెన్యూ యంత్రాంగంతో కలిపి డీటెయిల్డ్గా సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తహసీల్దార్స్కి, అదేవిధంగా ఎస్హెచ్ఓలకి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం మనకి ఏవైతే రెండు యాక్ట్స్ ఉన్నా ఆ రెండు యాక్ట్స్ ప్రకారం ఏదైతే Prevention of Cruelty of Animals Act 1960, జంతువులోని ఏదైతే మనం వాటిల్ని బాధ పెట్టడం అంటే క్రూయల్టీ చూపించేటటువంటి క్రూరత్వం మీద, జంతు క్రూరత్వానికి సంబంధించినట్టు ప్రివెన్షన్ యాక్ట్ 1960, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ అనేది 1974 ఉంది. వాటిల్ని ఆ రెండు ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటిల్ని ఉటంకిస్తూ మనం ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం, ఈ ఆదేశాల ప్రకారం మండల స్థాయిలో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అని మనం ప్రతి మండలంలో కూడా కాన్స్టిట్యూట్ చేయమని, అంటే ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో తహసీల్దార్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, అలాగే మండల యానిమల్ హస్బెండరీ ఆఫీసరు, అలాగే ఒక నాన్ గవర్నమెంటల్ ఎన్జిఓ నుంచి ఒక ఆర్గనైజేషను, అదేవిధంగా ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్, ఒక ఫోటోగ్రాఫర్ని కూడా దీని ఒక టీం ప్రతి మండలంలో కూడా ఒక టీంని కాన్స్టిట్యూట్ చేస్తున్నాం. దాని ప్రకారం వాళ్ళు మండలాలలో ఈ టీమ్స్ మండలంలో ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి ఆ గ్రామాలలో ఇవి చేయటం చట్టం తాలూకా నిబంధనలు చేస్తే ఏ విధమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు, వాటికి సంబంధించి వాళ్ళు అందరికీ మీటింగ్స్ పెట్టి తెలియచేయటం జరుగుతుంది. అది ఇప్పటి నుంచే మొదలుపెట్టి 22వ తారీఖు వరకు, ఈ నెల 22వ తారీఖు వరకు కూడా కంప్లీట్గా మండలాలలో ఈ టీమ్స్ విజిలెంట్గా ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా ఇటువంటివి ఏదైనా జరిగినట్టుంటే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి అలర్ట్ చేయటం, అదేవిధంగా మండల స్థాయిలో ఒక్కడే కాకుండా గ్రామ స్థాయిలో కూడా పంచాయతీ సెక్రటరీసు, విఆర్ఓసు వీళ్ళందరినీ కూడా మనం గ్రామ అలాగే జిఎస్డబ్ల్యూఎస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి ఎక్కడైనా ఇటువంటివి కానీ జరిగేటట్టు అవకాశం ఉన్నట్టుంటే ఇమ్మీడియట్గా మండల స్థాయి అధికారులకి రిపోర్ట్ చేయమని చెప్పి వారందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి రిపోర్ట్ వచ్చిన వెంటనే వాళ్ళ దగ్గర ఎవరైనా అలా చేస్తున్నట్టు కానీ మనకు కానీ తెలిసినట్టుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, ఏవైనా వాళ్ళు వాడుతున్నటువంటి అంటే వాడేవాళ్ళుగా అంటే కోడి పందాలు జరిపేవాళ్ళు కానీ, దానికి స్థలాలు ఇచ్చేవారు కానీ, అందులో పార్టిసిపేట్ చేసేవారు కానీ, దానిని ఎంకరేజ్ చేసేవారు కానీ ఎవరున్నా వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు అనేది ఖచ్చితంగా తీసుకోవటం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మండల స్థాయి అధికారులందరికీ కూడా both revenue as well as police యంత్రాంగానికి ఎస్పీ గారి సైడ్ నుంచి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి సైడ్ నుంచి కూడా ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. దీంతో ప్రతి గ్రామంలో ఈ మీటింగ్లు పెట్టి చెప్పడం మాత్రమే కాకుండా ప్రచారం చేస్తారు. టామ్ టామ్ అని చేయడం ద్వారా, అలాగే ఫ్లెక్సీలు చేయడం ద్వారా ప్రచారం కూడా చేసి ఇవి ఈ విధమైనటువంటి కార్యక్రమాలకు ఎవరైనా కానీ పాల్పడినట్టయితే వారి మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటామన్న విషయాన్ని కూడా అందరికీ తెలియజేయటం అనేది జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి సెక్షన్ 144 ఇది వరకు, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ కింద 163(4) కింద 144 యాక్ట్ కూడా ఏదైతే సెక్షన్ 144ని ప్రస్తుతం బిఎన్ఎస్ఎస్ 163ని కూడా ప్రతి దగ్గర కూడా విధించడం అనేది జరుగుతుంది. అది రెవెన్యూ డివిజనల్ అధికారి వారి ద్వారా కూడా అవి చేయడం చెప్తాం. అదేవిధంగా కొంతమంది మన దగ్గర ఏమంటారంటే మాకు తెలియదండి, వాళ్ళు ఎవరో వచ్చి కండక్ట్ చేసుకున్నారు అని చెప్పి ఆ స్థలం ఓనర్స్ చెప్తుంటారు. అది కుదరదు. ఎవరైనా ఒక స్థలంలో ఇటువంటివి కానీ కండక్ట్ చేసినట్టుంటే ఆ స్థల యజమానులు కూడా దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇప్పుడు నేను చెప్పినట్టు వాళ్ళ మీద ఎవరైతే ఈ కోడి పందాలు దీంట్లో అదే కత్తులు కానివ్వండి, లేదా ఇతర ఏవైనా పదునైనటువంటి ఆయుధాలు కానివ్వండి, లేదా బెట్టింగ్ చేయడానికి అదర్ మెటీరియల్స్ ఏమైనా ఉన్నట్టున్నా, లేదా పందాలు వేసేటప్పుడు డబ్బులు వీళ్ళందరూ కూడా కలెక్షన్ చేసుకోవటం, దాన్ని ఆర్గనైజ్ చేసుకోవడం చేస్తారు. అలాగే కొంతమంది ఇందులో పార్టిసిపేట్ చేస్తారు, వాళ్ళు లేకుండా ఇవన్నీ జరగవు కదా, అది చేస్తారు. అలాగే దీనికి గాను మనందరికీ తెలుసు ఎక్కడ ఆ ఏరియాలో లిక్కర్స్ సర్వ్ చేయటం, అలాగే దీనికి సంబంధించి ఇతర దానికి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేసినట్టుంటే వారందరూ కూడా చట్టపరమైనటువంటి చర్యలకు బాధ్యులే. దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా మీకు ఇప్పుడు చెప్పినట్టు ఈ జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ అనేవి నెక్స్ట్ ఈ ఏవైతే ఈ పండగ రోజుల వీటిల్లో కూడా గ్రామాల్లో వాళ్ళు తిరగటం జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటివి కానీ జరిగినట్టుంటే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో మనకి animal husbandry officer, JD animal husbandry, ఆయన ఈ క్రూయల్ యాక్ట్, యానిమల్ క్రూయల్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఆయన కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తారు. అదే మండల స్థాయికి వచ్చేటప్పటికి మండల్ యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ వారు కూడా దీనిలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆర్డీఓస్ అలాగే ఎస్డిపిఓస్ కూడా వీళ్ళందరూ కూడా మండలాలలో, గ్రామాల్లో అవసరమైనప్పుడు ఫీల్డ్ విజిట్స్ అని చేసి దీనికి సంబంధించి చట్టపరమైనటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి మీద అవగాహన అనేది కల్పించడం అనేది జరుగుతుంది. దీనికి డైలీ ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అనేవి డైలీ రిపోర్ట్స్ కూడా ఒక కలెక్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఎక్కడైనా ఎప్పటికప్పుడు దీన్ని గవర్నమెంట్ కూడా రిపోర్ట్ చేయటం జరుగుతుంది. అలాగే మనం తీసుకున్నటువంటి ఏవైతే యాక్షన్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా మనం డాక్యుమెంటేషన్ చేస్తాం. ఎక్కడైతే ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాం, భవిష్యత్తులో మండలాల్లో కూడా ప్రెస్ వాళ్ళందరితో చెప్పి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే గ్రామ స్థాయిలో కూడా ప్రచారం చేస్తారు. వీటన్నిటిని కూడా డాక్యుమెంటేషన్ చేస్తాం. డాక్యుమెంటేషన్ చేసి మనం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆనరబుల్ హైకోర్టుకు కూడా మనం సబ్మిట్ చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను మొదట మీకు చెప్పినట్టు బైండ్ ఓవర్ కేసెస్ కూడా కొంతమంది మీద ఎవరైతే ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ అన్ని కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, అదేవిధంగా జిల్లా లెవెల్లో, డివిజన్ లెవెల్లో కూడా కోఆర్డినేషన్ అనేది పర్ఫెక్ట్గా జరిగేటట్టు గ్రామ స్థాయిలోకి వచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి మన పంచాయత్ సెక్రటరీ కానీ, విఆర్ఓ గారు కానీ, అదేవిధంగా ఇతర మహిళా పోలీసులు కానీ వీళ్ళందరితో కోఆర్డినేషన్ చూసుకుని ఎప్పటికప్పుడు అంటే ఎఫెక్టివ్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ అనేది రిపోర్టింగ్ సిస్టమ్ డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మండలానికి వచ్చేటప్పటికి ఎస్హెచ్ఓ గారు, అదేవిధంగా మీ ఇప్పుడు మనం చెప్పినట్టు ఎంఏహెచ్ఓ గారు, తహసీల్దార్ గారు, వీరందరూ కూడా ఒక టీం అనేది పెట్టి ఎక్కడికక్కడ కోఆర్డినేషన్తో ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవడానికి వాళ్ళు సమాయత్తం అవుతున్నారు.
ఆల్రెడీ డిపిఆర్ గారు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎవరెవరితో ఏంటనేది మీకు డీటెయిల్గా చెప్పారు. దీనిలో మండల లెవెల్లోనూ జిల్లా లెవెల్లో ఎవరితో ఎట్లా కోఆర్డినేట్ చేస్తారనేది సార్ డీటెయిల్గా చెప్పారు. ఇది as per direction of the high court, honourable high court వారి డైరెక్షన్స్ ప్రకారం చట్టరీత్యా ఏ అయితే ఉన్నాయో ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలన్న దాని గురించి ఆల్రెడీ మా గౌరవనీయులైన ఎస్పీ గారు రెగ్యులర్గా జరిగే మాకు టెలికాన్ఫరెన్స్లో కానీ లేదా ఆల్రెడీ కాన్ఫరెన్స్ సెట్ కాన్ఫరెన్స్లో రెగ్యులర్ చెప్తా ఉన్నారు. ఇద్దరు సబ్ డివిజనల్ ఆఫీసర్స్కి దీనికి ఎవరైతే రెలవెంట్ ఉన్న ఎస్హెచ్ఓస్ వీళ్ళందరికీ కూడా ఈ బర్రెలు కానీ లేదా మీరు ఏదైతే కాక్ ఫైట్ అని మనం ఇది అంటున్నామో వీటన్నిటి కూడా నిషేధించాలని, కొన్ని కాక్ ఫైట్స్ జరిగే గ్రౌండ్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఆల్రెడీ డిమాలిషన్ చేయడం జరిగింది. అట్లానే ఈ డ్రోన్స్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే డ్రోన్స్ ద్వారా కూడా మా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ ఇంటీరియర్లో కూడా ఉన్నాయో అవన్నీ కూడా నిషేధ ప్లేసుల్లో ఎవరన్నా ఇది చేసినట్టుగైతే దాన్ని కూడా రీచ్ అయ్యి వీటన్నిటి కూడా ప్రివెంట్ చేయడం జరుగుతుంది.
ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి స్లోగన్ ఏదైతే ఉందో, సాంప్రదాయ సంక్రాంతిని ఆచరిద్దాం, కోడి పందాలు వద్దన్నది, ఆ స్లోగన్తో అందరూ ముందుకెళ్దామండి.